హాయ్ అండి, నమస్తే. Mom's Diary కి స్వాగతం. ఇవాల్టి వీడియో చుక్కకూర అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా కూడా ట్రై చేశారంటే, ఎప్పుడు పప్పు అవే కాకుండా ఇలా ట్రై చేశారంటే రుచి అద్భుతంగా అనేది ఉంటుందండి. రైస్, చపాతీ, టిఫిన్స్లోకి దేనితో తీసుకున్నా కూడా చాలా చాలా రుచిగా అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడైతే చుక్కకూర ఒక కట్ట తీసుకున్నాను. ఈ వేర్ల వరకు అయితే కట్ చేసుకొని ఆకు బాగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ డస్ట్ అనేది ఉంటుంది. అలాగే నాదొక రిక్వెస్ట్ అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఆకు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే నేను చేతులతోనే ఇలా కాడలు అనేది తుంపేస్తున్నానండి. ఈ ఆకు తొందరగా అనేది మగ్గిపోతుంది. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్నాను. ఈ పచ్చడికి దీన్ని పచ్చడైనా అనొచ్చు, పులగూరైనా అనొచ్చండి. ఇలా చేసుకున్నారంటే చాలా రుచిగా అనేది ఉంటుంది. ఇంకా ఆయిల్ వేసుకున్నాకైతే పోపు గింజలు అనేది వేసాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు అన్నీ వేసి వేయించుకోవాలి. అవి వేగాక పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి చుక్క కూరకు తగ్గట్టు అయితే కారం అనేది వేసుకోండి. తర్వాత రెండు ఉల్లిపాయలు అనేది కట్ చేసుకొని వేస్తున్నాను. ఉల్లిపాయలు అనేది ఎక్కువ పడతాయండి. ఈ చట్నీకి అయితే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నారనుకోండి రుచిగా అనేది ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేసి ఈ ఉల్లిపాయలు మగ్గనిద్దాము. మూత పెట్టి అయితే ఉల్లిపాయలు మగ్గనిద్దాము. ట్రాన్స్పరెంట్గా మెత్తబడిన తర్వాత అయితే ఇప్పుడు టమోటా అయితే వేస్తున్నానండి. టమోటా అయితే ఒకటి రెండు అయితే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే చుక్కకూర పులుపు ఉంటుంది కాబట్టి టమోటా అయితే ఎక్కువ అవసరం లేదు. తర్వాత మూత పెట్టి మగ్గనిద్దాము. చూసారా, టమోటా కూడా బాగా మగ్గిన తర్వాత అయితే మనము ఈ ఆకు అయితే పెట్టేసుకుందాము. ఆకైతే ఏం కట్ చేయాల్సిన అవసరం లేదండి. చుక్కకూర తొందరగా మగ్గిపోతుంది. కొద్దిగా పసుపు వేసి అలా మూత పెట్టేసామంటే ఒక రెండు నిమిషాలు అంతా బాగా ఆకు అనేది మగ్గిపోతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని అయితే మూత పెట్టి మగ్గించండి. ఇంకా ఇందులో ఎలాంటి నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి. ఇందులో వచ్చే తేమతోనే ఇది పచ్చడి అనేది రెడీ అవుతుంది.
ఇందులో ఇంకా నీళ్ళు వేయకుండా ఇలా ఆయిల్లోనే మగ్గించి రెడీ చేసుకున్నారంటే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఈ చట్నీ అనేది ఉంటుందండి. మనము ఏ టిఫిన్స్లోకైనా తీసుకోవచ్చు, రైస్తో కూడా తీసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇక ఇప్పుడైతే కారము అలాగే ధనియా పొడి, రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనము పచ్చిమిర్చి వేసాము అయినా కానీ కొద్దిగా కారం పొడి వేసామంటే టేస్ట్ అనేది ఉంటుందండి. ధనియా పొడి కారం పొడి రెండు వేసారనుకోండి టేస్ట్ అనేది ఉంటుంది. పచ్చిమిర్చి వేసాం కదా కారం అవసరం లేదు అనుకోవద్దు. కారం కొద్దిగా ధనియా పొడి రెండు వేసిన తర్వాత అయితే చాలా రుచిగా అనేది ఉంటుంది. ఇలా రెడీ అయిపోయింది చూడండి. ఇలా మీరు ట్రై చేసి అయితే మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తెలియజేయండి. చూసారా, చుక్కకూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. Thank you అండి. Thanks for watching.